ఓం శ్రీ మాత్రే నమః. వరలక్ష్మి వ్రతం పూజలో కచ్చితంగా పెట్టవలసిన వస్తువులు. వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు పూజలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు మరియు పసుపు రంగు గాజులు పెడితే చాలా మంచిది. అలాగే అమ్మవారికి పదకొండు యాలకులు తీసుకొని దారంతో గుచ్చి వాటిని ఒక మాలగా తయారు చేయాలి. తయారు చేసిన మాలను లక్ష్మీదేవికి తప్పకుండా ఈ యాలకుల మాల అమ్మవారికి వేయాలి. వరలక్ష్మి వ్రతంలో కలశం పెట్టుకునేవారు లేదా చిత్రపటం పెట్టుకుని పూజ చేసుకునేవారు అమ్మవారి ముందు పసుపుతో చేసిన గణపతిని ఒక తమలపాకులో పెట్టుకొని పూజ చేయాలి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి నైవేద్యంలో ఆవు నెయ్యి వేసి చేసిన తీపి పదార్థాలు సమర్పిస్తే ఇంట్లో అంతా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి దానిమ్మ పండు గింజలు అంటే చాలా ఇష్టం. వీలైతే దానిమ్మ గింజలు తీసుకొని పూజలో పెట్టండి. అప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. వరలక్ష్మి వ్రతం పూజలో అమ్మవారికి ముందు వెండి లేదా ఇత్తడి ఏనుగులు పెట్టి పూజ చేస్తే మీ ఇంటికి సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. కనీసం ఏనుగు బొమ్మలు లేకపోయినా సరే శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ చేసేటప్పుడు చీర, పూలు, గాజులు, పండ్లు, పసుపు, కుంకుమ అన్నీ అమ్మవారికి తాంబూలంలాగా పెట్టాలి. మొదటి తాంబూలం అమ్మవారికి ఇస్తే చాలా మంచిది. ముఖ్యంగా స్త్రీలు శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ చేసుకుంటే సకల సంపదలు మరియు లక్ష్మీ సౌభాగ్యం కలుగుతుంది. శ్రావణ మాసంలో చేసుకునే వరలక్ష్మి పూజ కోసం రాగి చెంబు లేదా వెండి మరియు ఇత్తడి చెంబులను మీకు అందుబాటులో ఉన్నవి పెట్టుకొని పూజ చేసుకోవాలి. పూజలో ముఖ్యంగా రెండు కొబ్బరికాయలు తీసుకోవాలి. ఒకటి కలశ మీద పెట్టుకోవడానికి, ఇంకొకటి అమ్మవారి పూజ పూర్తయిన తర్వాత కొట్టడానికి. ఇలా రెండు కొబ్బరికాయలను సిద్ధం చేసుకోవాలి. తప్పకుండా కలశం ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. పూజలో అరటి ఆకులను పెడితే చాలా మంచిది. అలాగే మీ దగ్గర ఉన్న వెండి లేదా చెక్కతో చేసిన పీటను పూజకు సిద్ధం చేసుకోవాలి. ప్రతి ఒక్క మహిళ కూడా తాంబూలం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదులకు తాంబూలంతో పాటు రెండు లేదా మూడు పసుపు కొమ్మలను ఇస్తే చాలా మంచిది.
వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారి ముందు నూట ఒకటి లేదా నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు తీసుకొని పూజలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తరిగిపోతాయి. ఈ విధంగా వ్రతంకి ఒక రోజు ముందుగా అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. పూజకు ఎలాంటి ఆటంకం లేకుండా జాగ్రత్తగా చేయాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. మీ పూజ గదిలో బియ్యం పిండితో వరలక్ష్మి వ్రతం రోజున ముగ్గు వేస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఉంటుంది. పూజకు మరియు వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి అంతా ఇలా సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి మీకు నచ్చిన విధంగా అలంకరించుకొని పూజ చేసుకోవాలి. పూజ ముందు రోజు పసుపు నీళ్ళతో ఇల్లంతా చల్లుకోవాలి. ఈ విధంగా పూజా సామాగ్రిని ఒక రోజు ముందే సిద్ధం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.